ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కోసం చేపట్టినటువంటి పోర్టుల్ని పూర్తి చేసి, అట్లాగే ఫిషింగ్ హార్బర్లు కూడా పూర్తి చేసి వాటన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకొచ్చి యువతకి ఉపాధి కల్పించి పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయాలని, పెన్షన్ని 3500 రూపాయలకి పెంచాలని, ఇంకా సంక్షేమ కార్యక్రమాలు మరియు మిగతా కార్యక్రమాలని పొందుపరచడం జరిగింది. దీనిలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అంశం ఏంటంటే, మనం ఏదైతే చెబుతామో దాన్నే దాంట్లో మేనిఫెస్టోలో చెప్పాలా, ఏదైతే చేయగలుగుతామో దాన్నే మేనిఫెస్టోలో చెప్పాలా, చేయలేనటువంటి దాన్ని చెప్పి తర్వాత దాన్ని చేయకుండా వదలటం అంటే అది ప్రజలను మోసం చేయటం. మేనిఫెస్టో అంటే భగవద్గీత లాగాను, ఖురాను, అట్లాగే బైబిల్ లాగా భావించి దాన్ని అమలు చేయాలి, ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పి ఆయన ఏమైతే మన రాష్ట్రం యొక్క రెవెన్యూ పర్మిట్ చేసిద్దో ఆ పరిధిలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలందరినీ కూడా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలి, మౌలిక వసతులు, రోడ్లు కానీ ఇతరత్రా సదుపాయాలన్నీ కూడా కలగజేయాలని చెప్పి ఆయన భావిస్తూ ఈ మేనిఫెస్టోని తీర్చిదిద్దడం జరిగింది. ఈ మేనిఫెస్టో ద్వారా రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తాడో దాన్ని అమలు చేసి చూపించాడు. ఆయన ప్రతి చోట కూడా ఇప్పటికీ కూడా చెబుతానే ఉన్నాడు, మేము చేసినటువంటి మంచి మీకు కనపడి మీ ఇంట్లో ఉంటేనే మాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా అడుగుతున్నటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి ఈరోజు కూడా ఆయన మేనిఫెస్టో తీసుకుంటే మేనిఫెస్టోలో ఏమైతే చెబుతామో అవన్నీ చెయ్యాలి అని చెప్పి ఆయన ఏరి కూర్చి ఈ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. మరి గతంలో మనం చూసి